Hi friends, welcome to my channel. ఇది నేను జనరల్ వ్లాగ్ అండి. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు పాపకి నేర్పిస్తూ ఉంటానని చెప్పాను కదా, చిన్న చిన్న వర్క్స్. సో ఆ రోజు మేము అంటే పాప కొంచెం ఫ్రీగా ఉంది, సరే నాకేమన్నా పని చెప్పు మమ్మీ అంటే ఇంక నేను తన ర్యాక్ ఏదైతే ఉందో అది ఎలా సర్దాలో అన్నీ నేర్పిస్తున్నాను అనమాట. నేను ఫోల్డ్ చేసి ఇస్తున్నాను, తను సెగ్రిగేట్ చేయమని చెప్తున్నాను. అంటే ఎలా ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది నేను చెప్తున్నాను అనమాట. సో తను అన్నీ అరేంజ్ చేసుకుంటుంది. జస్ట్ ఈ ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చేయించడము. తనకంటూ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా యూజ్ అవుతుందని నేను అలా చేయించేసాను అనమాట. వాళ్ళకి తెలియాలి మన వర్క్ కూడా. వాళ్ళ కబోర్డ్స్ మనం చేస్తున్నప్పుడు వాళ్ళు కింద పడేయటం అలాంటివి చేస్తున్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఇలా వర్క్ చేయటం వల్ల. సో ఎంత వర్క్ ఉంటుంది అనేది తనకు తెలుస్తుందని నేను కొంచెం అలా చిన్న వర్కే ఒక ర్యాక్ వరకు సర్దిచ్చాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇది గుంటూరులో అప్పుడు కొన్నాం కదండి యాక్టివిటీ కోసం, ఇలా స్టాండ్ ఇచ్చింది. ఇంకా అది చేసుకుంటా ఉంది ఖాళీగా ఉందని. వాళ్ళ బ్రదర్స్ వీళ్ళందరూ వచ్చినప్పుడు అవి చేసుకుంటా ఉండండి అని చెప్పాను నేను. తన రూమ్లో వదిలేసామన్నమాట. ఇవన్నీ ఎలా పడితే అలా ఉంటుంది తనకి. ఇలా ఆ త్రీ అలా త్రీ కార్డ్స్ మనకి ఇచ్చారు పెయింట్ వేయమని. సో అది కంప్లీట్ చేసేసింది తను, తన యాక్టివిటీ అన్నీ చేసుకుందనమాట. ఇంకొకసారి కింద పడేస్తుంది తను, తన చేతే తీయించాను. అవి చిన్న చిన్నవి అనమాట, చాలా టైం పడుతుంది. ఇంకా తన డిఫరెంట్ కలర్స్ అవన్నీ పైగా. సో ఒక చిన్న కవర్లో ఇస్తారు వాళ్ళు. సో అవన్నీ వేసి మళ్ళీ స్టాప్లర్తో పిన్ చేసుకోమ్మా, నీకు ఈజీగా ఉంటుంది ఎప్పుడన్నా యాక్టివిటీ చేసుకోవాలనుకున్నప్పుడు అని చెప్పాను. తన చేత అక్కడంతా సర్దిచ్చేసేసాను అనమాట, అలా చేయకూడదు అని రూము. ఇది కూడా నేను ఎప్పుడన్నా ఓపిక లేనప్పుడు చేయిస్తానండి, అంటే వాళ్ళకి తెలియాలని అంతే. నీ రూమ్ ఇలా నీట్గా ఉంచుకోవాలి అని చెప్తానమాట. ఇంక తర్వాత మేము అందరం బయటకు వెళ్ళాము, జస్ట్ ఊరికనే విండో షాపింగ్కి. అక్కడ ఏదో టైంపాస్ చూపించడానికి ఇంటికి వచ్చారని ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాము. అక్క వాళ్ళు కూడా ఏదో కొందాం అనుకున్నారు షాపింగ్ చేసి, అంటే క్లోత్స్ వైజ్. సో వాళ్ళకి తీసుకెళ్దాం అనుకుని ఇంకా మేము రెడీ అయ్యి కింద వెయిట్ చేస్తూ ఉన్నాము. మా పాపకి వాళ్ళ బ్రదర్స్ అంటే చాలా ఇష్టం అసలు, వాళ్ళకి కూడా అనమాట. తనకి బాగా సర్ప్రైజెస్ ఇస్తారు, అన్నీ ఏదైనా అడిగితే కొనిచ్చేసేస్తారు. సో వీళ్ళిద్దరు ఎక్కువ ఆడుకుంటారు, సేమ్ ఏజ్ లాగా అనమాట, ఒక త్రీ ఇయర్స్ అట్లా డిఫరెన్స్ ఉంటుంది అంతే. సో అందుకే ఎక్కువ కనెక్ట్ అవుతారు వీళ్ళిద్దరూ, ఎప్పుడు ఏడిపించుకుంటూ లేదా ఆడుకుంటూ ఉంటారు. మా వాడికి మాత్రం నేను ప్రెగ్నెంట్ టైం నుంచి కూడా చాలా ఇష్టంగా ఉండేవాడు. మరి మేబీ ఆ బాండ్ అలా ఫామ్ అయిందేమో. ఇద్దరు భలే, వాడికి మాత్రం చాలా ఇష్టము మా అమ్మాయి అంటే. అసలు ఇంకా ముద్దు పెట్టుకుంటానే ఉంటాడు, లేకపోతే ఎత్తుకుంటానే ఉంటాడు, లేదా ఆడుకుంటానే ఉంటాడు. అంత ఇష్టం మా అమ్మాయి అంటే. అంటే నా ప్రెగ్నెంట్ టైంలో వచ్చాడండి, అప్పటి నుంచి బ ఎందుకో తెలీదు నా పొట్ట దగ్గర మాట్లాడటం అట్లాంటివి చేసేవాడు, భలే అనిపించేది నాకు. సో మేబీ అప్పుడు బాండ్ ఫామ్ అయి ఉండొచ్చేమో. టాక్ టు బేబీ చేసేదాన్ని నేను అప్పట్లో కూడా. సో అలా వాళ్ళిద్దరు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. ఇంకా ఆడుకుంటా ఉన్నారు కదా, ఇంక నేను వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి ఎంత ఫ్రీగా ఉంటారు, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటారు. వాడైతే ఏడిపిస్తూనే ఉంటాడు, I mean ఆడిపిస్తూ ఏడిపిస్తారనమాట.
తన క్యూట్నెస్ చూడాలని ఉంటుంది. నేను అడుగుతాను, ఎందుకురా ఎప్పుడు దాని వెనకాలే ఉంటావంటే ఇంక చెప్తాడు వాడు, బాగుంటుంది క్యూట్గా ఉంటుంది అందుకే అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారని ఒక చిన్న వీడియో తీశాను నేను. ఇంకేదో క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను అనమాట. బట్ ఎక్కువసేపు నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయలేండి, వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అక్క వాళ్ళు మేమేమో షాపింగ్ అవి చూస్తున్నాము, డ్రెస్సెస్ ఏమైనా త్రీ పీస్ సెట్స్ ఏమైనా ఉన్నాయి ఏమోనని అవి చూస్తూ ఉన్నాం అనమాట. బట్ బాగానే ఉన్నాయి కానీ క్లాత్ కొన్నిటి సెట్ బాగుంటే కొన్ని బాగోట్లేదు, లేదా టాప్ చున్నీ వచ్చిన దానికి ప్యాంట్ ఉండట్లేదు అనమాట. అట్లా కొన్ని చూసుకొని అక్క వాళ్ళు షాపింగ్ చేసుకున్నారు. శారీస్ అన్నీ ఏదన్నా ఉంటే చూసుకుంటా ఉన్నారనమాట. అన్నీ ఒకేసారి ఇక్కడ ఏదన్నా బాగుంటే అవి కొనుక్కొని వెళ్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు గోల్డ్ అవేదో కొనుక్కున్నారు, చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ అలాంటివి అనమాట, మోడర్న్వి. అట్లా అక్క వాళ్ళు ఏదన్నా వస్తే మాత్రం ఇక్కడ పాటూరు అలాంటి ఊర్లు అలాంటి వాటికి ఇక్కడ ఇక్కడ దాదాపులో ఏం ఫేమస్ ఫేమస్గా ఉంటాయో అవన్నీ చూసుకొని వెళ్తారనమాట. ఎప్పుడో కానీ రారు మా ఇంటికి, ఎప్పుడో వన్ ఇయర్కో టూ ఇయర్స్కో వన్స్ అట్లా వస్తారు. మ్యాక్సిమం నేనే వెళ్తాను, అక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది నాకు. సో మ్యాక్సిమం మా పాపకు కూడా టైంపాస్ అవుతుందని అక్క వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాం మేము, హైదరాబాద్ కానీ అట్లా. బట్ ఎక్కువ మేమే వెళ్తాం కాబట్టి ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా టైంపాస్ కోసం వెళ్తాం.